Hi friends, good morning.
ఆ రోజు కొనుక్కొచ్చినప్పుడే పోయినా.
ఇగో గడ్డి వేయనీకి వచ్చినాం, అంటే గడ్డి జార కొట్టినీకి ఇంటికి ట్రాక్టర్ వేసుకొని. ఇగో ఇవి మా ఎద్దులు, మా వర్షానికి వచ్చినాం అన్నమాట. ఇగో మా పెద్ద ఊర్లో
జీరో వన్ ఇది వేయాలి చూడు ఈసారి, ఈ మధ్యలో వేస్తే అయిపోతుంది.
ట్రాక్టర్ తీసుకొచ్చినాం, గడ్డి వేసుకోవటం అనమాట.
తీసుకో. హాయ్ ఫ్రెండ్స్, ఇగో చూడండి,
మా నాయన, మా తమ్ముడు, మా అన్న
ఇగో మా నాయన, మా శ్రీలాగ మా అన్న, నేను ట్రాక్టర్ మీద ఉన్నమాట.
అందరం కలిసి వచ్చినాం పొద్దుగాల లేచి. ఎకరమే ఇది ఒక ట్రాక్టర్ అయిపోయింది, తీసుకెళ్ళాం.
ఈ మా ఎద్దులు
ఇవి మా ఎద్దులు చూడండి రెండు.
ఇగో ఈ మడి మొత్తం అయిపోయినాయి, మూడు మళ్ళీ అయినాయి.
ఇగో అక్కడ బోరు ఉందా, అక్కడ కనిపిస్తుంది చూడండి.
ఇంకో మన బోర్ ఇది,
నాలుగు మళ్ళీ అన్నమాట. బోరుకు బోరుకు అటుపక్క రెండు మళ్ళు, ఇటుపక్క రెండు మళ్ళు.
ఇది మన బోర్ అనమాట. అగో అవతల ఒక మాడి, ఆ బోరుకు అక్కడ బోరుకు రైట్ సైడ్ రెండు మళ్ళు, లెఫ్ట్ సైడ్ రెండు మళ్ళు, బోరుకు ఇటు సైడ్ రెండు మళ్ళు అనమాట.
మనం బోర్ది వీడియో కూడా ఉంటుంది యూట్యూబ్లో చెప్తున్నా అదనమాట. అప్పుడు అట్లా ఉండే ల్యాండ్ ఇట్లా జార కొట్టించి మళ్ళీ చేయించినాం,
మొత్తం నాలుగు మళ్ళు.
వర్షం వేసినాం అన్నమాట.
ఇట్లా వరి వరి గడ్డి.
ఇంకా గడ్డి ఇంకా గడ్డి జార కొడుతున్నాం. అన్న ఇంటికి ఇంటి ఏదో సంథింగ్ ఎప్పుడవా ఎలక్షన్లు అప్పుడేమో వెళ్ళిన,
సరే సరే ఆగారి, ఇది ఇస్తాము ముడి గారి ఆయన పెట్టుకురాని
అప్పుడు వెళ్ళి ఉంటే తీసిన అన్నమాట వీడియో. ఓకేనా ఫ్రెండ్స్,
పట్టుకో.
ఇది పెద్ద యుద్ధం ఏం కాదు గడ్డి వేయడం. మా నాయన అందుకని నన్ను ఎక్కేసాడు పైన తొక్కనికే, అంటే బండి మీద జారకుండా నీట్గా తొక్కాలన్నమాట.
అది పోటే అట్లే. ఓకే, nine eight four eight.
ఎద్దుల బండి అయితే చాలా మొలకలు అవుతాయని ట్రాక్టర్ పెట్టించినాం, సింపుల్గా తొక్కి తీసుకెళ్ళాం అనమాట.
ఇంత ఇంకా అయిపోతే మొత్తం అయిపోయినట్టే.
ఇంతకుముందు కొంచెం పాతది ఉండే అది కూడా తీసుకెళ్ళాం.
చూడండి ఫ్రెండ్స్, ఇక నాలుగు గంటలకు లేచినాం, పోతే ఐదు గంటలకు వచ్చినాం.
కానీ ఈసారి ఏం పండలేదు అసలు, వరి పంట కూడా చక్కగా పండలేదు.
నా ట్రాక్టర్ తీసుకొచ్చి ఐదు అయిలే ఇక్కడికి వచ్చారు.
ఎందుకంటే వాటర్ లేకున్నాయి కదా, కాలువ లేకపోవడం వలన బోర్ కూడా చక్కగా కొట్టలేదు.
బాగా అయింది.
బోర్ కూడా మస్తు తగ్గిపోయింది వాటరు.
మంచిగా చల్ల కూడా వాటి ఏమవుతుంది కానీ లేదంటే చీదర పెడుతున్నాయి.
మొన్న ఒక షార్ట్ వీడియో పెట్టిన చూసారు కదా, వాటర్ మస్తు గుట్టుకేస్తున్నాయి.
ఒకటే ఎకరా ఎంత ఉంది అది,
అంత ముందుకేమో మస్తు పది పదిహేను నల్లాలు వచ్చేది, ఇప్పుడు కనీసం రెండు నల్లాలు కూడా వస్తలేదు బోరు.
నేను బొడే కట్టింది. రారి రారి ఇంకా ఆయన తీసుకొని నేనే ఆకలి పెట్టిన.
ఇంకో అన్నదే ట్రాక్టరు.
ఆ రోజు కొనుక్కొచ్చినప్పుడు ఇంక పోయింది ఆ రోజు ఆయన పోలేదు.
పొద్దుగాల వచ్చినాం. ఇవి ఊళ్ళో ఉన్నప్పుడు ఏకంగా ప్రత్యేకంగా తాడు కట్టి తీస్తున్నాం అన్నమాట.
గుంజారి గుంజకారు గుంజకారు ఇంకా కొంచెం గుంజి పెట్టారు, ఆడిపోయినాక దొక్కుదాం.
వేరే దగ్గరికి వెళ్తున్నాం.
ఎంత లేదు డొంక డొంక ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇంకో ఒక మేడ అయిపోయింది, రెండు మళ్ళు మూడు నాలుగు మళ్ళు అయిపోయింది.
అప్పుడు నేను ఊర్లో ఉన్నప్పుడు చాలా అసలు డైలీ మొత్తం కూలి పోయేది ఏకంగా గడ్డి జార కొట్టడానికే.
ఐదు గంటలకు వచ్చినాం ఇక్కడికి.
అమ్మో నాయన పొద్దుగాల పోవాలి, లేదంటే ఓ సూర్యుడు కూడా రాలేదు, లేదంటే మస్తు ఉబ్బరిస్తుంది, ఒళ్ళంతా
ఇప్పుడు ఏడు అవుతుంది అంతే, ఎనిమిది నిమిషాలు తక్కువ ఏడు అవుతుంది. చల్ల కూడా కాబట్టి మంచిగా ఉంది. ఎండ కూడా అయితే దూల తీరుతుంది.
దురద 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 పెడుతుంది. గడ్డిలో వండి ఒళ్ళాడితే ఎండకి.
ఆడ బొడ్డే ఉందా గడ్డి,
మార్నింగ్ పూట ఈవినింగ్ పూట ఏం కాదు, మంచిగా ఉంటుంది. ఇంకో ఈడ ఉందా కనిపిస్తున్న గడ్డి, ఇప్పుడు ఆడికి ఆడికి పోవాలి ట్రాక్టరు, ఆడికి వెళ్ళి అది వేసుకొని వెళ్ళాలన్నమాట.
ఈ బొడ్డు వేసుకుని వాళ్ళే. ఇది ఏంటంటే వర్షేను, ఇది ఎద్దులకి మేత. మన మేత ముందే తీసుకున్న రైస్ రైస్ ప్రొడక్షన్ అయిపోయింది.
అప్పట్లో చాలా వేసేది, ఇప్పుడేమో ఓపిక ఓపిక పెట్టుకుంటే అన్నీ చేయొచ్చు.
ఇంకా అది పట్టించుకురావాలి. ఇది గడ్డి ఏమో ఎద్దులకి ఎలక్షన్ పూట్లకు వచ్చిన వాటేసుకుపోతున్నాం అన్నమాట.
మైండ్ యాక్సెప్ట్ చేస్తుంది కానీ బాడీ యాక్సెప్ట్ చేయదు కొన్ని కొన్నిసార్లు.
రైట్, దానిలో ఏం గుంజకారి ముంగడికాయ బాడీ లెవెల్ అవుతుంది.
మన మేకలు తెచ్చినాం కదా, మేకల వీడియో చూసారు కదా, చూసిన వాళ్ళకి చెప్తున్నా. మేకలు ఇన్ని అబ్బా, ఒక ఒక మేక ఒక పిల్ల నేనింది, ఇంకో మేక ఇంకో పిల్ల నేనింది.
ఇంకా ఆయన తీసుకోతే సరిపోతుంది.
ఆ పిల్లలు పెద్దగా అవుతున్నాయి.
ఓకేనా?
చాలా రోజులు అయ్యింది కూడా, నెల అవుతుందేమో.
చేస్తారా? మనం బండి మీద ఉన్నాం.
ఆ నుంచి తెచ్చిన ఇరవై రోజులకే ఈనింది అనమాట మేకలు. రెండు ఈనాయి.
ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇగో బొడ్డే ఆ నుంచి ఇక్కడ వచ్చినామంట ఎద్దుల కాడ నుంచి.
ఇప్పుడు రెండు మొత్తం ఐదు తెచ్చినాక ఐదు ఆరు ఏడు అయినాయి అనమాట. చిన్న చిన్న అనమాట. ఈ మా బాయి
మా బాయి పిచ్చికత్త ఉందండి, నీళ్ళు కూడా లేవు, వానాకాలం వస్తుంటాయి.
బావిలో నీళ్ళే లేవు అసలు. ఈ మా తాత తోలిపించారు.
కేసీఆర్ ఉన్నప్పుడు అప్పుడు కూడా ఉండే బావి నిండా నీళ్ళు ఉండే, ఇప్పుడు ఒక సుక్క లేవు అందులో.
కాలువ వదిలితే దీని నిండా నీళ్ళు అవుతాయి అనమాట.
కేసీఆర్ దెబ్బ చెప్తే సుక్క లేవు కదా, ఇట్లా మా బోరే దుంకుతలే ఫస్ట్, అట్లా ఉందన్నమాట పరిస్థితి.
ఇగో ఈ మల్లులో వండు కొట్టించారు.
మనం బండి మీద ఉన్నాం. చూడండి బావి గుంత చూడండి ఫ్రెండ్స్, ఏడు కూడా కాలేదు ఇంకా, అప్పుడే ఆకలి అవుతుంది. పని చేస్తే ఆకలి అవుతుంది, పని చేయకపోతే ఎట్లా అవుతుంది చెప్పు. ట్రాక్టర్ దాని మీదకి ఎక్కేయారి తాళ్ళు ఇరువారి. నిన్న ఇట్లకేం పోయినావు కాను బాలబీరు బాలబీర్లే ఒక మోపేయారి ఇంకా సరిపోతుంది. నాకు కావాల్సి పెద్ద చెప్తాడు కానీ నువ్వు కాళ్ళ కింద దొక్కావు, నీ కాలు మొత్తం మునిగిని దులపాలా ఇది. ఇతలు తాడేయారి నీడలు చూడండి. నువ్వు అక్కడ ఓకే కొనాకు యారి బండి చక్కగా ఉంటే తాళ్ళు పెట్టాలి. చూడండి ఫ్రెండ్స్, ముంగడి గిర్రల కిందికి తాళ్ళు పెడుతున్నాం. ఇగో తాడు, ఇగో తాడు గుంజితే కరెక్ట్ దా దిగుతాయి అన్నమాట. టైర్ల కిందకి తాడు పెట్టి తొక్కేయాలి, తొక్కిస్తే అవుతుంది సెట్. ఎంకిరి వాసన వస్తుంది, నువ్వు గట్టిగా అవుతుంది దారి. తాడు చూసుకుంటారా, కరెక్టే ఉందా? ఇక్కడ మొత్తం పోయింది, నేను చెప్పిన దిక్కు దగ్గరికి అయింది. ఇక్కడ ఇక్కడ దూరం ఉంది. మంచిగానే ఉందా?
ఓకే ఓకేలే, ఇంక మంచిగానే ఉంది. ముంగడి దీనాడు అయింది. ఇది ఒల్పల రైట్ సైడ్, ఇది దాపల. ఒల్పల అంటే రైట్ సైడ్, దాపల అంటే ఎడమ సైడు. ఒల్పల ఒల్పల పక్క కొంచెం తొక్కియానా? ఏమి ఇచ్చుకోపోదు కానీ చిన్న రామన్ వస్తే, లేదంటే ఊకోరి ఓని. Okay, right right. నా బాధ్యత మంచిగా వస్తే పెద్ద బాధ్యత అంతే కాదు. మంచిగా వస్తే నీ బాధ్యత, చెడ్డ వస్తే నా నా బాధ్యత. ఇట్లా ఇటురా ఎంగిల్కి వచ్చి కరెక్ట్ ఉందా లేదు? బాగానే ఉంది కానీ ముంగల్ బాగా మొత్తం దిగినట్టు అయింది. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇంకా కొంచెం గడ్డి మిగిలింది. కానీ నాకు చెప్పలేదు వీళ్ళు. మనం పైన ఉంటాం కదా, కొంచెం కనిపించాలన్నమాట ఎంత ఉంది ఏంది ఎట్లా దొక్కాలని. అట్లా దొక్కిన బండి పోతుంది ట్రాక్టరు. ఇక మా బాయి నీళ్ళే లేవు, బురద కూడా లేదు. నాకు యాభై పుల్ల తీసుకురా సరే. ట్రాక్టర్ పోతుంది. ఏడు ఏడున్నర అయింది అంతే. ఏడు నలభై అయింది. ఐదింటికి వచ్చిన చిలకలకి వాళ్ళకి ఒక పళ్ళ పుల్ల యాప పుల్ల చూడండి ఫ్రెండ్స్. తోమదాం పొద్దుగాల పళ్ళు తోమలేదు, ఇంకా పడుతుంది కానీ మీరు మా సకా చెప్పలేదు. ఏం చేస్తారు, మిగిలపోదు మొత్తం వేస్తే. బాగానే ఉంది. ఇట్లే రాని. ఇవా ఓ గిర్ర దీని మీద రాని, ఓ గిర్ర దీని మీద రాని.
ఏ ఫోటోలకు ఫోటోలు ఆడతావు.
చక్కనే వస్తుంది బయట, మంచిగానే ఉంది. కానీ మా నాయన కాలు పడుతుంది. చిన్నగానే రాని, మంచిగానే ఉంది.
సరిగా
చూడండి ఫ్రెండ్స్,
రాజు.
చిన్న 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 చిన్నగా అదే మంచిగా వచ్చింది. ఇంతే చూడండి ఫ్రెండ్స్, మా నాయన దానికి కాలు పడుతుంది. పోతుందిలే అట్లా పోతుంది, నువ్వు ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు ఆయన. గెట్ల కాడ గడ్డి కింద పడుతుందని నిదానంగా పోతున్నాను అన్నమాట. ఎద్దులకి మన గడ్డి ముందే జారగొట్టినాం. మన రైస్ ఈ నుంచి బాగా కొంచెం బాగానే ఉంటుంది. ఇక్కడ గెట్లు కాబట్టి కొంచెం ఇబ్బంది. ఇది మీదే రానా ఈ తాడు?
నువ్వు ఇంకా నువ్వు చెప్పినావు అనుకున్నాను సార్.
బండి ఏమంటే ఉంటుంది కదా తాడు. ఇంకా
ఇది మీ పక్క ముడైపోతే
తాడు బండికే వచ్చింది. గడ్డి కాడికి వచ్చింది. వీడియో వీడియో పీటర్ తమ్ముడు ఇక్కడ కూర్చున్నాడు. కళ్ళు చూడండి ఎట్లా ఎంతలా ఉన్నాయి గుండుగా. ఏరా తమ్ముడేడి
ఇప్పుడే బండి
చిలుకలు ఆడుకుంటున్నాడు. మేకలే ఎంగిల్ కోరా ఇంకా ఎంగిల్ పోయి నేను చెప్పినంతవరకు చెట్టు కానీ ఇంకా వన్ బాస్ లేపు ఇంకా చిన్న ముందుకు వస్తా ఇంకా. చూడండి ఫ్రెండ్స్, గడ్డి వేసుకొచ్చాం. పొద్దుగాల ఐదు గంటలకు పోయినాం, ఎనిమిది అవుతుంది ఇప్పుడు. ఎనిమిది అయిందా? ఎనిమిది ఇరవై అవుతుంది. ఒకసారి జలకి అన్న పడదు కానీ బాడీ మీద ఉంది.
సరే ఉంచిపోయి అనుకోరకే.
ఇంకా ఎంగిల్ రాని. చూడండి గాయస్, గడ్డి కొట్టుకొచ్చినాం.
నిన్న అయింది ట్రాక్టర్.
మళ్ళీ అదే ఎంత అవుతుంది? పది అవుతుంది.
ఎన్ దో ఎనిమిదే అయినార అయింది, ఎనిమిదిన్నర అయింది అంతే.
ఏవో తొమ్మిది రూపాయలు కావాలి, ఇంకా ఎనిమిదిన్నరనే అవుతుంది. గోలు చెప్తున్నావు నువ్వు.
ఈడ ఉంటే బాడీలు తాగి స్టార్ట్ చేస్తా ఎవరో రెండు నిమిషాలు కూర్చో.
ఇక్కడ వాపదే
చేస్తే ఇడికి వస్తుందిరా అమ్మాయి.
లేడు శ్రీరామ లేడా? వాళ్ళు ఆడికేం తీసుకోవాలేగా,
వీడికి రా.
తాళం చేయలేదు.
ఏడి పెద్దే.